Welcome to my channel. మా ఇంటికాడ ఇంద్రధనుసు వచ్చిందండి. చూడండి ఎన్ని రంగులు చూసారా, చూస్తున్నారు కదా, రెండు ఇళ్ళ మయాన కనబడుతుంది కదా. అదిగో నా చేయి చూపిస్తున్నారు కదా, అక్కడే ఉంది. అదిగోండి, చాలా బాగా ఉంది, చాలాసేపు ఉంది. అసలు కలర్స్ నిజంగా ఇంద్రధనుసులు 7 రంగులు అంటారు కదా, అలానే 7 రంగులు కూడా వచ్చింది. కింద లాస్ట్లో బ్లూ కనపడుతుంది థిక్ కలర్లో. కొంచెంసేపటికి అలా మెల్లిగా అలా కొంచెం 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 కలిసిపోయింది. Orange, pink, green, blue, yellow ఉన్నాయి. చాలా బాగుందండి. చూడండి, ఒక్కొక్కసారి మీకు చూస్తుంటే చాలా బాగా కనపడుతుంది. నిజంగా పిల్లలు ఇంద్రధనుసు అంటే ఏదో అనుకునే వాళ్ళు చిన్నప్పుడు. ఇప్పుడు చూస్తుంటే నాకే ఆహ్లాదంగా చిన్న పిల్లలు అయిపోయినాను ఫీలింగ్ వచ్చింది. చాలా బాగా వచ్చింది. అయినా మబ్బు బాగా ఫుల్గా పట్టేసిందండి. అప్పుడే వర్షం వచ్చి కొంచెం ఆగింది అంతే, వెంటనే ఇంద్రధనుసు వచ్చేసింది. అదిగోండి.